శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మరొక చక్కని మనీ మంత్రాతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ ఒక్క మంత్రాన్ని జపించిన తర్వాత ఎవరైనా సరే మాకు డబ్బు రాలేదు, మాకు ఆదాయం పెరగలేదు అనేటువంటి మాట కూడా ఉండదండి. అంతటి world famous money మంత్ర అనమాట ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రం. ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవితంలో అత్యున్నత స్థానానికి ఎదగాలి, అందరిలాగా సంపాదించుకోవాలి, చక్కగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ కలల్ని నిజం చేసేటువంటి famous famous world money mantra అండి ఇది వచ్చేసి. ఇప్పుడు చెప్పుకోబోయేది వారాహి అమ్మవారి మంత్రం అయితే కాదండి. మళ్ళీ మీరు టైటిల్లో ఇలా పెట్టారు అలా పెట్టారు అని కామెంట్ చేయొద్దు. నేను ఎక్కువగా అమ్మవారి మంత్రాలు చెప్తూ ఉంటాను కాబట్టి మీకు ఆ విధంగా అమ్మవారి యొక్క ఫోటోలు అనేవి స్క్రీన్ పైన స్క్రోల్ చేయటం జరుగుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన ఒక్కళ్ళకి మంచి జరిగినా కూడా అందులో మనకు వచ్చేటువంటి ఆనందం సంతోషం అనేది వెలకట్టలేనిది. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. అయితే ఈరోజు ఏం చెప్పుకోబోతున్నాము ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదామండి, క్లియర్గా తెలుసుకుందాము. చాలా అంటే చాలా ఇది హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ చాలా ఫేమస్ అయినటువంటి వరల్డ్ మనీ మంత్ర అండి. ఈ మంత్రానికి ఉన్నటువంటి పవరు శక్తి అనేది మనం చెప్పుకోవటానికి కూడా మాటల్లో కూడా వెలకట్టలేమన్నమాట. అంతటి శక్తి ఉందండి. అందుకే అంత ఇదిగా మీకు మళ్ళీ మళ్ళీ చెప్పటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకు నచ్చిన సమయంలో జపించండి. నేను దీనికోసమైతే ఎలాంటి రూల్స్ కానీ ఎలాంటి ఒక ఈ టైంలో ఆ టైంలో అనేటువంటివి ఎలాంటివి చెప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ సమయమునైనా జపించవచ్చు అని మీకు నేను క్లియర్గా చెప్పడం జరిగిందండి. అయితే ఈ మంత్రాన్ని మీరు జపించే ముందు పీస్ ఆఫ్ మైండ్తో కూర్చోండి. ఎప్పుడైనా మనం ఒక పనిని చేస్తున్నాము అంటే ఆ పని మీద మనం పెట్టేటువంటి శ్రద్ధను బట్టి ఆ పని మనకి క్లియర్గా ఉంటుంది. చేసేద్దాంలే వచ్చేస్తుంది అని ఎప్పుడు అనుకోకూడదండి. మనం ఒక కూర వండుతున్నాము అంటే, ఒక వంట చేస్తున్నాము అంటే దాని మీద శ్రద్ధ పెట్టాలి. దాని మీద మనం కాన్ఫిడెంట్గా ఇది నేను చక్కగా చేయగలను, చేస్తాను అని మీరు ఎప్పుడైతే కాన్ఫిడెంట్గా దగ్గర ఉండి చక్కగా వండుతారో ఆ రుచి అనేది అంత అమోఘంగా వస్తుంది. దానికి తిన్నవారు మీకు ఇచ్చేటువంటి బిరుదు అనేది కూడా అంత సంతోషాన్ని మీకు ఇస్తుంది. అలాగే మనం చెప్పే మంత్రాలు అనేవి కూడా ఎప్పుడు ఎవరి గురించి చెప్పుకుంటున్నామో ఆ దేవుని యొక్క మనస్సు అంటే ఆ దేవుని మీద మీ యొక్క శ్రద్ధ అనేది పూర్తిగా ఉంచి మంత్రాన్ని జపించడానికి ఎప్పుడైనా ప్రయత్నించండి. అలా జపించడం వలన మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తొందరగా తీరుతుంది కూడానండి. అందుకే మీకు ఎగ్జాంపుల్గా చెప్పటం జరిగిందనమాట. కాబట్టి మనం ఫోన్లో చూసేసాము, ఒకసారి అనుకుంటే తప్పేముంది అనేటువంటి ఇదితో కాకుండా నేను చక్కగా ఎదగాలి, నేను డబ్బు సంపాదించాలి, నేను కోటీశ్వర యోగం పొందాలి, నాకు కలిసి రావాలి అని మనస్సులో ఒక సంకల్పం చేసుకోవాలి. చేసుకున్న తరువాత మనస్ఫూర్తిగా నమ్ముతూ ధ్యాస అనేది మనం యొక్క నియంత్రణ అనేది ఆ మంత్రం మీద పెట్టి ఆ దేవుణ్ణి మనసులో తలుచుకుంటూ కనుక జపించారు అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ కోరిక అనేది తీరుతుందండి. ఇంతసేపు ఎందుకు చెప్తున్నాము అంటే కనుక ఏదో కొంతమంది చూసాము అయిపోయింది మాకేం కాలేదు అనే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయండి. అలా మీరు ఒకసారి రెండుసార్లు చెప్పుకొని మాకేం జరగలేదు ఎందుకు ఇవన్నీ అనేటువంటివి అనుకోకుండా మీకు నచ్చి మీరు చేయాలి అనుకుంటే ఎలా చేయాలి అనే పద్ధతి గురించి అయితే ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానన్నమాట. కాబట్టి ఎవరైనా సరే మీరు చెయ్యాలి, మీరు ఈ పొందాలి ఈ యొక్క ఆదాయాన్ని, ఈ సంపదని అనుకుంటే ఖచ్చితంగా చెప్పిన విధంగా ప్రయత్నించండి. ఎట్టి పరిస్థితుల్లో మీ కోరిక అనేది తీరుతుంది, రాజయోగం అనేది కలుగుతుంది. మీరు కావాలంటే ఏ వీడియోలో అయినా ఇంత ఫేమస్ అయిన మంత్రాన్ని ఒక్కసారి మీరు టాలీ చేసి చూసుకోండి. ఎవరికి ఎప్పుడు ఏం లేదు ఈ మంత్రం అనుకునే వాళ్ళు చూడండి ఎంత ఫేమస్ అంటే మళ్ళీ మనం జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా రాదనమాట. ఎందుకంటే ఆ మంత్రం జపించిన తరువాత మనకు వచ్చేటువంటి ఆదాయం, మనకు వచ్చేటువంటి సంపద, మనకు వచ్చేటువంటి ధన వృద్ధి అనేది మనల్ని పూర్తిగా మార్చేస్తుంది. మనల్ని తెలియకుండానే ఒక స్థాయికి ఎదగటం కోసం అనేసి తోడ్పడుతుందన్నమాట. అందువలన మనం మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాలి అనే ఆలోచన కూడా రాదనమాట. అయితే ఎప్పుడు జపించవచ్చు అంటే మీకు నచ్చిన సమయములో నచ్చినన్ని సార్లు జపించండి. ఇది ఒక్కసారి, పదిసార్లు, పదకొండు సార్లు అనేటి ఏమీ కండిషన్ అలాంటిది ఏమీ లేదండి. మీకు నచ్చినన్ని సార్లు అయితే జపించవచ్చు. కాకపోతే ఎప్పుడైనా మంత్రాలు అనేవి జపించేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మనం ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో లేచాము అంటే కనుక ఇంకా చేయగలిగితే చక్కగా స్నానం ఆచరించి స్వామివారిని మనసులో తలుచుకుంటూ ఆ ఉదయకాలం నందు సూర్యోదయానికి ముందే మనం పీస్ ఆఫ్ మైండ్తో అప్పుడు లేచినప్పుడు మనకి ఎలాంటి ఆలోచనలు చాలా వరకు ఉండవండి. ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ అంటే మన మా మైండ్ కూడా అంతా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఆ సమయంలో చక్కగా కూర్చొని మీ యొక్క సమస్య అనేది తీరిపోవాలని చెప్పి, మీ యొక్క ఆదాయం రెట్టింపు కావాలి అని మనసులో తలుచుకుంటూ ఈ మంత్రాన్ని అయితే జపించండి. అలా ఎర్లీ మార్నింగ్ జపించటం వలన మనకి ధ్యానం లాంటిది అనేది కూడా ఒకటి వచ్చేస్తుందనమాట. ఆ సూర్యోదయానికి ముందు మనం చేసేటువంటి ఈ మంత్రఫలం అనేది ఖచ్చితంగా కూడా సిద్ధిస్తుంది. ఎందుకంటే దేవదూతలు దేవతలు తిరుగుతూ సంచరిస్తూ ఉండేటువంటి సమయం కూడా ఆ టైంలోనే. అందుకే మనుష్య స్నానం అనేది ఆరు గంటల లోపు, దేవతా స్నానం అనేది ఐదు గంటల లోపు అని చెప్తూ ఉంటారండి. మనం పూజ చేయాలి అనుకుంటే ఆ ఫైవ్ కల్లా మ్యాక్సిమం కుదరలేదు అనుకుంటే ఫైవ్ థర్టీ లోపే మనం స్నానం చేసి పూజ అనేది పూర్తి చేసుకోవాలండి. అప్పుడే మనం చేసే పూజ అనేది కూడా దేవుళ్ళకి చెందుతుందనమాట. అందుకోసమే ఇంత ఇన్నిసార్లు మళ్ళీ మళ్ళీ మీకు చెప్పటం, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని మళ్ళీ మళ్ళీ చెప్పానని తప్పుగా అనుకోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళకి, తెలియని వాళ్ళకి తెలుసుకోవటం కోసమని చెప్పటం జరిగింది. కాబట్టి మ్యాక్సిమం మీరు కుదిరితే మాత్రం ఉదయం పూట ఐదు గంటల లోపే చక్కగా కూర్చొని స్నానం చేయాలని రూల్ లేదండి, చేస్తే ఇంకా మంచిదనమాట. లేచి ఆ టైంలో కూర్చొని చక్కగా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అయితే జపించండి. తెలుగులో ఇంగ్లీష్లో రెండు రకాలుగా ఇచ్చానండి. ఎవరికి నచ్చినట్లు ఎవరికి వచ్చిన విధంగా వారు ఖచ్చితంగా జపించండి. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు పాటించండి. మీ యొక్క కోరిక అనేది ఆ దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడనమాట. అంతటి శక్తివంతమైన మంత్రం వచ్చేసి ఓం హిలి హిలి శూల్పనే నమః. ఓం హిలి హిలి శూల్పనే నమః. ఓం హిలి హిలి శూల్పనే నమః. చూశారు కదండి, తెలుగులో ఇంగ్లీష్లో రెండు రకాలుగా ఇచ్చామన్నమాట. మీకు వచ్చినది మీకు నచ్చిన విధంగా, అంటే తెలుగు వాళ్ళైతే తెలుగులో, హిందీలో, అట్లా మీకు నచ్చిన విధంగా జపించండి. తరువాత కోరిక తీరలేదు, మాకు ధనం కలిసి రాలేదు అనే మాట కూడా ఉండదు. వీడియోలో చెప్పినట్టుగా క్లియర్గా మనసుని ధ్యానించి ధ్యానంలో చక్కగా స్వామివారిని ఓం నమ శివాయ స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మంత్రాన్ని జపించండి. ఎలాంటి సమస్య అయినా పరిష్కారం దొరుకుతుంది. ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వెంటపడి వస్తుందన్నమాట. స్వస్తి. Thanks for watching.